పింగళి వెంకయ్య గారి చరిత్ర బయటికి తీసుకురావాలని చెప్పి ప్రపంచానికి తెలియజేయాలని చెప్పి ఒక ప్రయత్నం చేశాం. ఆ ప్రయత్నంలో భాగంగా యార్లగడ్డ అప్పర్ ప్రైమరీ పాఠశాలకి పింగళి పింగళి వెంకయ్య గారి ప్రాంగణం అని చెప్పి నామకరణం చేసి ఆర్చిని కూడా నిర్మించాను, విగ్రహం పెట్టించాము. అప్పుడు ఒక సభ ఏర్పాటు చేసి రెండు వేల ఆరులో సభ ఏర్పాటు చేసి ఆ విగ్రహం ఆవిష్కరణ చేశాము. వాస్తవంగా యార్లగడ్డ పింగళి వెంకయ్య గారి స్వగృహం. వాళ్ళ నాన్నగారు పింగళి హనుమంతరాయుడు గారు. పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల మూడు పంతొమ్మిది వందల ఆ కాలంలో ఆయన యార్లగడ్డ కరణం గారు. ఆయన దస్తూరి కూడా యార్లగడ్డ హనుమంతరాయుడు పింగళి హనుమంతరాయుడు యార్లగడ్డ కరిణేకం అని కూడా దస్తూరిలో కూడా పెట్టారు. ఆ డాక్యుమెంట్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. డాక్యుమెంట్స్ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ యార్లగడ్డ ఆయన చెప్పడానికి మా దగ్గర ఉంది. ఈరోజు ఏ రోజునే ఉంది. పోతే యార్ల పింగళి వెంకయ్య పింగళి వెంకయ్య గారి తాతగారి పేరు యార్లగడ్డ పింగళి సూరయ్య గారు. సూర పింగళి సూరన్న గారి చెరువు అని చెప్పి ఇప్పటికీ ఉంది. అట్లాగే చలామణి అవుతుంది. కరణాల చేలు అని యార్లగడ్డ యార్లగడ్డలో ఉన్నాయి. ఆ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి మా దగ్గర, కరణం గారి దగ్గరికి ఉన్నాయి. ఆ పొలం డాక్యుమెంట్స్ కూడా యార్లగడ్డలో రైతులు కొనుక్కున్న వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర కూడా ఉన్నాయి. హనుమంతరాయుడు గారు కరిణేకం చేశారు యార్లగడ్డకి. హను హనుమంతరాయుడు గారి ఇల్లు కూడా ఇక్కడే ఉంది, స్థలాలు కూడా ఇక్కడే ఉన్నాయి. ఆ స్థలాల డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి మా దగ్గర. వేరే బట్టల పెనమర్రు అని అదని ఇదని అవన్నీ వాస్తవం కాదు, దానికి అసలు ఎవిడెన్సే లేదు. ఊరినే చెప్పుకుంటారు వెంకయ్య గారి తల్లిది అక్కడ అక్కడ పుట్టాడు అని చెప్పి. ఎక్కడ పుట్టాడు?